అందరికీ నమస్కారం అండి. వీడియో చేసి అయితే చాలా రోజులు అయిపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి. పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అంటూ హడావుడిలో పడి వీడియో చేయడం అయితే అస్సలు కుదరలేదండి. అయితే ఈరోజు ఒక స్టోరీ అయితే మీకు చెప్తాను. ఒక ఊర్లో ఒక ఎల్లమ్మ, పుల్లమ్మ అయితే ఉన్నారంటండి. ఎల్లమ్మ, పుల్లమ్మ కూడా ఆ ఊర్లో పశువుల దగ్గర నుంచి పేడనైతే సేకరించి పిడకలు చేసి అమ్మేవారట. అయితే ఎప్పటి నుంచో వాళ్ళకు ఒక కోరిక అయితే ఉందంటండి. ఆ తిరుపతి ఏడు కొండల వాడి దర్శనం చేసుకోవాలని అనుకునేవారట. అయితే ఎల్లమ్మ దగ్గర కొంచెం ఎక్కువ సంపాదన ఉండడంతో ఎల్లమ్మ అయితే స్వామివారిని దర్శించుకోవడం కోసం తిరుపతికి వెళ్ళిందంట. పుల్లమ్మ అయితే వెళ్ళలేకపోయిందంట పాపం. అయితే ఎల్లమ్మ అక్కడ స్వామివారిని చక్కగా దర్శనం చేసుకుందంట. అయితే అక్కడ ఏం భావం చేసిందంటే, అయ్యో నేను ఊళ్ళో లేను కదా, నా పేడ కూడా నా పుల్లమ్మ ఏరేసుకుంటుంది, నేనైతే నేను వెళ్ళేసరికి తన సంపాదన పెరిగిపోతుంది, నా ఆదాయం కూడా తనే దాచేసుకుంటుంది అని ఎల్లమ్మ అనుకుందంట. అయితే పుల్లమ్మ ఏమనుకుందంట, అయ్యో ఎంత అదృష్టవంతురాలు, ఎల్లమ్మ కొళ్ళు ఎంత మంచివి, నేనైతే వెళ్ళలేకపోయానే, నేను ఆ స్వామివారిని దర్శించుకోలేకపోయాను, నేను ఎంత దురదృష్టవంతురాలను అని భావం చేసిందంట. వెళ్ళి కూడా ఆ స్వామిని కనులారా దర్శించలేకపోయింది ఎల్లమ్మ. మరి ఇక్కడ ఉండి కూడా తనకి కనిపించిన స్వామిని కనిపించినట్టు భావం చేసింది పుల్లమ్మ. చూడండి, మన మనసు యొక్క ఆలోచనలు, ఆలోచనలోనే భగవంతుడు ఉంటాడు. ఎక్కడికో వెళ్ళి అక్కడ భగవంతుడి మీద కూడా దృష్టి పెట్టలేనప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా వృధాయే కదండి. ఇక్కడే ఉండి తన పని చేసుకుంటూ కూడా అక్కడ ఆ ఏడు కొండల వాడిని దర్శనం చేసుకుంది పుల్లమ్మ. ఎవరు అదృష్టవంతులు?